మరి ఎన్నికల సమయంలో ఓట్లు దన్నుకునే కార్యక్రమంలో మరి ప్రభుత్వం ఇచ్చిన హామీ అన్నీ కూడా వాళ్ళు మర్చిపోయినరు. ఏ విధంగా అయితే వారు మేనిఫెస్టోలో పెట్టి ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని అన్నారు. మరి దాదాపు ఇప్పటి వరకు కూడా ప్రతి మహిళకి దాదాపు యాభై వేల రూపాయలు బాకీ ఉన్నారు ఈరోజు. మరి లాస్ట్లో లాస్ట్ ఓల్డేజ్ ఉన్న వృద్ధురాలు అయిన మహిళకి రెండు వేల నుంచి నాలుగు వేల వరకు పెన్షన్ పెంచుతామని అన్నారు. దాదాపు ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి మహిళకు కూడా, ప్రతి వృద్ధురాలకు కూడా ఓల్డేజ్ పెన్షన్ నలభై నాలుగు వేలు బాకీ ఉన్నారు. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి కూడా మరి ప్రతి ఒక్కటి కూడా మహిళలకు సంబంధించింది అన్నీ కూడా మర్చిపోయినరు. మరి ఇంతకుముందు ప్రభుత్వం షాదీ ముబారక్ అనే ప్రస్తావన తీసుకొచ్చి ఒక స్కీమ్ తీసుకొచ్చి ఏ విధంగా మరి పిల్లలు పుట్టినాక కూడా వాళ్ళకి ఇవ్వలేకపోయినరు.